Good evening everyone. Welcome you all. As part of the upcoming Group 1, Group 2, Group 3 and other competitive examinations are concerned, ఇది both AP as well as the Telangana వాళ్ళకి సంబంధించినటువంటి current affairs course. Part of the April is concern, మనకు బాగా ఇంపార్టెంట్ అయినటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటి అంటే IREDA gets navaratna status. So రీసెంట్గా మీ అందరికీ కూడా తెలుసు. సో IREDA అనేటటువంటి సంస్థకు నవరత్న స్టేటస్ వచ్చింది. సో ఇప్పుడు ఈ IREDA తోటి మొత్తం ఎన్ని నవరత్న కంపెనీలు ఉన్నాయి అనేది కనుక చూసుకుంటే, సో IRDA యొక్క ఫుల్ ఫామ్ ఏంటి అంటే Indian Renewable Energy Development Agency. So తెలుగులో కూడా దీన్ని Indian Renewable Energy Development Agency అని చెప్పేసి అంటారు. So point number 1, navaratna status ఎవరు ప్రొవైడ్ చేస్తారు? నవరత్న స్టేటస్ను ఎవరు ప్రొవైడ్ చేస్తారు? నవరత్న స్టేటస్ను Department of Public Enterprises. Navaratna స్టేటస్ను ఎవరు ప్రొవైడ్ చేస్తారు? డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ అనేటటువంటి సంస్థ నవరత్న స్టేటస్ను ప్రొవైడ్ చేస్తుంది. తర్వాత IRDE అనేటటువంటి సంస్థ ఏ మినిస్ట్రీ కింద పనిచేస్తుంది? ఇది కూడా మోస్ట్ ఇంపార్టెంట్, ఎగ్జామ్లో అడుగుతాడు. So Ministry of New and Renewable Energy, MNRE, Ministry of New and Renewable Energy అంటే కొత్త పునరుత్పాదక మంత్రిత్వ శాఖ కూడా ఉన్నది మన దేశంలో. సో ఆ మినిస్ట్రీ కింద IRDA అనేటటువంటి సంస్థ పనిచేస్తుంది. ఈ IRDA అనేటటువంటి సంస్థ ఒక NBFC. Okay, NBFC అంటే ఏంటి? నాన్ బ్యాంకింగ్ ఫినాన్షియల్ కంపెనీ, అంటే బ్యాంకేతర సంస్థ అని వచ్చింది దీన్ని NBFC. Okay, and ఇది దేని కింద పనిచేస్తుంది అని అంటే New and Renewable Energy Ministry కింద పనిచేస్తుంది. సో ఈ సంస్థ ఎప్పుడు ఏర్పడింది? 1987లో ఒక NBFCస్గా ఏర్పడింది. సో ఇది ఏం చేస్తుంది? దీని యొక్క మెయిన్ ఎయిమ్ ఏంటి అని అంటే ఎవరైతే ఈ సుస్థిర అభివృద్ధిని పెంపొందించడానికి పవర్ను ఉత్పత్తి చేసేటటువంటి సంస్థలు ఉంటాయో ఆ సంస్థలకి ఇది ఫినాన్షియల్ అసిస్టెన్స్ని ఇస్తుంది. సో ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. సో విద్యుత్, ఏం విద్యుత్తు? సుస్థిర విద్యుత్ ఉత్పత్తి సంస్థలకు, ఉత్పత్తి ప్రాజెక్టులకు ఆర్థిక సహాయం.
ఆర్థిక సహాయం అందిస్తుంది. దాని తర్వాత ఈ పర్టికులర్ సంస్థలో Indian renewable energy development agency, ఇక్కడ పేరులోనే ఉంది ఏంటి? Renewable energy development energy. ఎందుకు? మనం ఫాజిల్ ఫ్యూయల్స్ నుండి, అంటే కార్బన్ ఆధారిత ఆయిల్ ఎనర్జీ సెక్టర్ నుండి మనం పునరుత్పాద సహజ వనరులు ఏవైతే ఉంటాయో ఆ వైపుగా మనము ఎకానమీని తరలించాలి అనేటటువంటి ఉద్దేశంతో so Indian renewable energy development agency అనేటటువంటి సంస్థలో భారత్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి 75% షేర్ ఉన్నది. ఓకే, సో ప్రభుత్వానికి 75% షేర్ ఉన్నది సంస్థలో. ఓకే, ఎంత షేర్ ఉన్నదండి? 75% షేర్ ఉన్నది. కాబట్టి ఇది ప్రభుత్వ రంగ సంస్థన జాతీయ సంస్థనంటే ప్రభుత్వ రంగ సంస్థ. 100% షేర్ ఉందనుకోండి, then it is called as the nationalised agency. If the share is in between 51 to 99%, then it is what is known as the national, then is what is known as the government agency. So గవర్నమెంట్కి 75% షేర్ ఉన్నది కాబట్టి ఇది గవర్నమెంట్ సంస్థ. నార్మల్గా నవరత్న స్టేటస్ను పొందడానికి అర్హతలేంటి? ఇది కూడా మీకు ఎగ్జామినేషన్లో అడుగుతాడు, యాజ్ అన్ ఇండస్ట్రియల్ సెక్టర్లో భాగంగా అడుగుతాడు, జనరల్ స్టడీస్లో భాగంగా అడుగుతాడు. సో నవరత్న హోదా పొందడానికి అర్హతలు, నవరత్న హోదా పొందడానికి అర్హతలు. సో నేను చాలా ప్రశాంతంగా చెప్తాను. సో తొందరగా అయిపోవాలి, ఇన్స్టాగ్రామ్లో ఉన్నట్టు మాకు ఒకటే నిమిషంలో కావాలి అనుకున్నటువంటి వాళ్ళకి ఈ క్లాస్ సూటబుల్ కాదు. ఓకే, ఒక్కొక్క అంశం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎగ్జామ్లో మీరు ఖచ్చితంగా ఈ క్వశ్చన్ వస్తే ఆన్సర్ చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో 360 డిగ్రీలు ఇక్కడ అనాలిసిస్ చేయబడుతుంది. ఒకే నిమిషంలో నాకు మొత్తం కావాలి అనుకున్నటువంటి వాళ్ళు దయచేసి ఈ క్లాస్ మీకు సూటబుల్ కాదు. So you can join in the okay Instagram class room session. Okay, now దీంట్లో ఫస్ట్ కండిషన్ ఏంటి అని అంటే దీనికి ఆల్రెడీ మినిరత్న 1 హోదా ఉండాలి, So it should have the Miniratna 1 status. ఇంకొకటి ఏంటంటే షెడ్యూల్ ఏలో ఉండాలి. సో షెడ్యూల్ ఏ అనేది మనకు 1956లో వచ్చినటువంటి ఇండస్ట్రియల్ పాలసీ రిజల్యూషన్ 1956లో మొత్తం ప్రభుత్వ రంగ కంపెనీలలో షెడ్యూల్ ఏ కంపెనీలు, షెడ్యూల్ బి కంపెనీలు, షెడ్యూల్ సి కంపెనీలు అని చెప్పేసి మనం విభజించినాం. సో దాంట్లో భాగంగా షెడ్యూల్ ఏలో ఉండాలి. నార్మల్గా ఈ స్టేటస్ ఎట్లా ఉంటుంది? ఫస్ట్ హయ్యెస్ట్ వచ్చేసి మహారత్న, హయ్యెస్ట్ వచ్చేసి మహారత్న, నెక్స్ట్ హయ్యెస్ట్ వచ్చేసి నవరత్న, నెక్స్ట్ హైయెస్ట్ వచ్చేసి Miniratna 1, Miniratna 1. Next lowest status వచ్చేసి మినిరత్న 2. సో ఇది మనకు ఆర్డర్ ఆఫ్ అటానమసీ. నార్మల్గా ఒక రత్న హోదా పెరుగుతూ ఉన్న కొద్దిగా మీకు ఏమొస్తుంది? అటానమసీ వస్తుంది, అటానమసీ. సో ఈ అటానమసీ అంటే ఏంటి? అటానమసీ అంటే స్వతంత్రత. దాంతోపాటుగా మీ ఇష్టం వచ్చినటువంటి ప్రాజెక్టులలో, అంటే ఆ కంపెనీ ఇష్టం వచ్చినటువంటి ప్రాజెక్టులలో ఇన్వెస్ట్ చేసేటటువంటి అవకాశం వస్తుంది. తాను ఏదైనా ఒక కంపెనీతోటి టైఅప్ కావచ్చు, కొత్త జాయింట్ వెంచర్ కంపెనీని ఏర్పాటు చేయొచ్చు. దాంతోపాటుగా తను ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలనుకునేటటువంటి అంశంలో స్వతంత్రత ఉంటుంది, రిక్రూట్మెంట్ విషయంలో స్వతంత్రత ఉంటుంది. కాబట్టి ఇంకా ఎక్కువ పనిచేయడానికి, ఎక్కువ నెట్వర్త్ను సృష్టించడానికి ఒక గొప్ప అవకాశము ఈ మహారత్న హోదా ద్వారా, నవరత్న హోదా ద్వారా వస్తుంది. సో దాంట్లో భాగంగానే నవరత్న హోదా పొందడానికి it should be a Miniratna 1 status. So Miniratna 1 status ఉండాలి. రెండవది వచ్చేసి మొత్తం 5 సంవత్సరాలలో కనీసం 3 సంవత్సరాలు దాని యొక్క పనితీరు అద్భుతంగా ఉండాలి. సో దీనికి కీవర్డ్ వచ్చేసి అద్భుతంగా అంటే తెలుగులో అద్భుతంగా చెప్పినాం, బట్ ఇంగ్లీష్లో దీని కీవర్డ్ వచ్చేసి వెరీ గుడ్ రేటింగ్ ఉండాలి. వెరీ గుడ్, వెరీ గుడ్ అనేటటువంటి రేటింగ్ లాస్ట్ 5 ఇయర్స్లో కనీసం 3 సంవత్సరాలు దానికి వెరీ గుడ్ అనేటటువంటి రేటింగ్ ఉండాలి. తర్వాత composite score of 60 and above, అంటే ఒక 6 ఇండికేటర్స్ ఇస్తారు 6 సూచీలలో, 6 సూచీల స్కోర్లో 60 లేదా అంతకంటే ఎక్కువ. సో 60 అండ్ అబోవ్ స్కోర్ రావాలి. సో మొత్తం 3 కండిషన్స్ చెప్పాను. సో ఇక్కడ 6 సూచీలు ఉంటాయి. సో 6 సూచీలు ఉంటాయి. మీకు కావాలంటే ఈ 6 సూచీలు ఏంటి అనేది you can Google it and you will know it. So దానికంటే లోతుకు అవసరం లేదు. ఈ 6 సూచీల యొక్క మొత్తం స్కోరు 100 ఉంటుంది, 100 స్కోర్ ఉంటుంది. 100 స్కోర్స్లో ఈ నవరత్న హోదా పొందడానికి స్కోర్ ఎంత రావాలి? 60 అండ్ అబౌవ్ రావాలి. అవుట్ ఆఫ్ 5 ఇయర్స్లో 3 ఇయర్స్ అది వెరీ గుడ్గా, వెరీ గుడ్ పర్ఫార్మెన్స్ని కలిగి ఉండాలి. మినిరత్న 1 స్టేటస్ని కూడా కలిగి ఉండాలి. సో ఇవన్నీ ఉంటే అప్పుడు దీనికి మహారత్న, దీనికి మినిరత్న అనేటటువంటి, దీనికి నవరత్న అనేటటువంటి హోదా వస్తుంది. ఓకే, సో నవరత్నలో కూడా కొన్ని కండిషన్స్ను ఫుల్ఫిల్ చేస్తే అప్పుడు మహారత్న హోదా అనేది వస్తుంది. సో ఇవి దీనికి సంబంధించినటువంటి అంశాలు కూడా ఇచ్చాను. సో మీకు criteria for Miniratna, criteria for Maharatna కావాలంటే కూడా ఇచ్చాను. సో క్లాస్ అయిపోయిన తర్వాత మీరు నింపాదిగా దీన్ని క్లాసు పాజ్ చేసుకొని మీరు చూడొచ్చు. సో ఇప్పుడు ఈ పర్టికులర్ సంస్థకు, IREDA సంస్థకు నవరత్న హోదా ఇవ్వడం ద్వారా మొత్తం భారతదేశంలో ఎన్ని నవరత్న కంపెనీలు ఉన్నాయి ఈ రోజు వరకు అంటే 17 నవరత్న కంపెనీలు ఉన్నాయి. సో 17 ఇన్ నంబర్ అని చెప్పేసి మాట్లాడుకోవడం జరిగింది. సో దానికి ఇదే ఏప్రిల్ నెలలో సో కొన్ని ఇంకొక 2 కంపెనీస్కి కూడా డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లిక్ ఎంటర్ప్రైజ్ మనకు నవరత్న స్టేటస్ని ఇచ్చింది. సో దాంతో ఇప్పుడు నవరత్న కంపెనీల యొక్క సంఖ్య సో 17వ నంబరు IREDA అనుకుంటే, సో 18వ నంబర్ వచ్చేసి మనకు NFL, 19వ నంబర్ వచ్చేసి HUDCO. So as and date ఇప్పుడు ప్రస్తుతము భారతదేశంలో ఎన్ని నవరత్న కంపెనీలు ఉన్నాయి అని మిమ్మల్ని అడిగితే సో ఏప్రిల్ నెల వరకు 19 నవరత్న కంపెనీస్ ఉన్నాయని చెప్పేసి మాట్లాడుకోవచ్చు. సో దీంట్లో నేషనల్ ఫెర్టిలైజర్స్ అనేటటువంటి సంస్థకు నవరత్న స్టేటస్ ఇవ్వడం అనేది జరిగింది. సో ఇది ఆగస్టు 1974లో ఇది ఎస్టాబ్లిష్ అయింది. సో ఈ ఫెర్టిలైజర్ కంపెనీ యొక్క ఫెర్టిలైజర్ను కిసాన్ అనేటటువంటి పేరుతో అమ్ముతారండి. సో ఈ పేరు గుర్తుపెట్టుకుని, ఎందుకంటే రీసెంట్గా ఇది న్యూస్లోకి వచ్చింది కాబట్టి ఇది ఖచ్చితంగా అడగడానికి అవకాశం ఉన్నటువంటి పదం. సో కిసాన్ అనేటటువంటి బ్రాండ్స్ తోటి ఈ నేషనల్ ఫెర్టిలైజర్స్ లిమిటెడ్ అనేటటువంటి కంపెనీ సో తన యొక్క ప్రొడక్షన్ అమ్ముతుంది. Okay, so national fertiliser ministry కింద ఇది పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్, అంటే ప్రభుత్వ రంగ సంస్థ. ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రభుత్వ రంగ సంస్థలకు మాత్రమే Navratna status, Miniratna 1 status, Miniratna 2 status మరియు maharatna status ఇస్తారు. సో దాంట్లో భాగంగానే NFL కూడా ఒక ప్రభుత్వ రంగ సంస్థ, IREDA కూడా ఒక ప్రభుత్వ రంగ సంస్థ. దాని తర్వాత మనకు housing and urban development corporation limited, so దీన్నే HUDCO అని చెప్పేసి అంటారు. సో హుడ్కోకి కూడా నవరత్న స్టేటస్ ఇవ్వడం అనేది జరిగింది. ఇది ministry of housing and urban affairs కింద ఈ పర్టికులర్ సంస్థ పనిచేస్తుంది. ఈ పర్టికులర్ సంస్థకి కూడా 19వ కంపెనీగా నవరత్న స్టేటస్ని ఇవ్వడం జరిగింది. సో ఇదొక్కటి అప్డేట్ చేసుకోండి. మొత్తం 19 కంపెనీస్కి మరి public sector and public enterprises అనేటటువంటి సంస్థ ఇప్పుడు ప్రస్తుతం ఎన్ని నవరత్న కంపెనీలు ఉన్నాయంటే 19. ఓకే, సో ఈ యొక్క అప్డేట్ చూసుకోండి. చాలు. ఇప్పుడు ఈ IREDA IREDA అనేటటువంటి సంస్థ గురించి మనం మాట్లాడుకుంటే ఇప్పుడు దీనికి నవరత్న హోదా వచ్చింది కదా. సో నవరత్న హోదా రావడం ద్వారా దీనికి అదనంగా కలిగేటటువంటి లాభం ఏంటి అంటే ఇక్కడ చూడొచ్చు మీరు. So allows IRDA to invest up to 1000 crore or 15% of its net worth on the single project without government approval. So ఒక్క ప్రాజెక్టులోనే, ఒక్క ప్రాజెక్టు పైననే, ఈ వర్డ్స్ చాలా ఇంపార్టెంట్, మీకు అన్నీ తెలిసే ఉంటాయి. ఒక్క ప్రాజెక్టు పైననే 1000 కోట్లు లేదా 15% ఆఫ్ నెట్ వర్త్. చాలా జాగ్రత్తగా వినండి. నెట్ వర్త్ ప్రభుత్వ అనుమతి లేకుండానే, ఓకే, పెట్టుబడి పెట్టవచ్చు. సో ఇది దీనికి నవరత్న స్టేటస్ రావడం ద్వారా ఇది ఏ ప్రాజెక్టునైతే వయబుల్ అనుకుంటుందో, ఏ ప్రాజెక్టు అయితే అభివృద్ధికి దోహదపడుతుందని అనుకుంటుందో, సో ఆ ప్రాజెక్టు పైన 1000 కోట్ల వరకు గవర్నమెంట్ యొక్క అనుమతి లేకుండానే, ఇది గవర్నమెంట్ సంస్థ అయినా కూడా గవర్నమెంట్ యొక్క అనుమతి లేకుండానే ఇది ఇన్వెస్ట్ చేయొచ్చు. సో దీనికి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఉంటారు. ఓకే, సో వాళ్ళు నిర్ణయించినటువంటి ప్రాజెక్టులో 1000 కోట్లు ఇన్వెస్ట్ చేసేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. సో ఏం చేస్తుంది ఈ సంస్థ అంటే, ఇంతకుముందే చెప్పిన కదా, పునరుత్పాద వనరులను ప్రోత్సహించడానికి ఇది పనిచేస్తుంది. దాంతోపాటుగా పునరుత్పాద వనరులు అంటే wind energy, small hydro energy, bio energy, solar energy, energy efficiency, emerging technologies, ఇట్లాంటి ప్రాజెక్టుల మీద ఇది ఇన్వెస్ట్ చేస్తుంది. ఓకే, సో విండ్ ఎనర్జీ, తర్వాత స్మాల్ హైడ్రో ఎనర్జీ, తర్వాత బయో ఎనర్జీ, ఇవి గుర్తుపెట్టుకోండి. Solar energy, energy efficiency and emerging technologies, ఇప్పుడు వర్తమానంలో ఉండేటటువంటి సాంకేతికత ఏదైతుందో సో వాటి మీద కూడా ఇది మరి ఇన్వెస్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇది IREDAకి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు. సో దీని వలన ఏం జరగబోతుంది అని అంటే, ఇప్పుడు దీనికి నవరత్న స్టేటస్ ఇచ్చారు కాబట్టి మన దేశంలో మరి రెన్యూవబుల్ ఎనర్జీ సెక్టార్ అనేది ఇంకా బాగా అభివృద్ధి చెందుతుంది. అంటే పునరుత్పాద శక్తి వనరుల యొక్క అభివృద్ధి అనేది బాగా జరుగుతుంది. నా వాయిస్లో తెలుగు చెప్తున్నాను, సో తెలుగు మీడియం వాళ్ళు ఉంటే రాసుకోండి. పునరుత్పాద వనరుల యొక్క అభివృద్ధి అనేది జరుగుతుంది. దాంతోపాటుగా ఈ కంపెనీకి అటానమసీ అనేది వస్తుంది. సో స్వతంత్రత వస్తుంది అనేది మనం ఆల్రెడీ డిస్కస్ చేసినాం. సో ఇది మొదటి కరెంట్ అఫైర్, మీరు ఖచ్చితంగా నేర్చుకోవాల్సినటువంటి కరెంట్ అఫైర్. ఇంతవరకు తెలుసుకుంటే చాలు, దీనికంటే లోతుల్లోకి వెళ్ళి ఈ పర్టికులర్ టాపిక్ గురించి మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం లేదు.